హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? అవునండి, బాగుండాలి. ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎంత పాజిటివ్ ఉన్నా, ఏది ఏమైనా మన వర్క్లో అనేది మనము కంటిన్యూగా ఉండాలి. దీంట్లో ఏంటంటే మనకి నెగిటివ్ అనేది చాలా వరకు ఈ జర్నీలో మనకి ఉంటుంది, అది ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో మీరందరూ ఈ లాస్ట్ ఈ ఇయర్లో లాస్ట్ డేస్లో మీకు చాలా నెగిటివ్ ఎనర్జీ మీకు ఫేస్ అయినా కానీ ధైర్యంగా మీరు కామ్గా ఉండి ఎదుర్కోగలరని మీకు అందరికీ మీ జ్యోతిక అక్క మీకు చెప్తుంది. దయచేసి మీరు రాత్రి ఏదైతే మీ వ్యక్తి, మీ మనసులో వ్యక్తి మీ గురించి ఏం ఆలోచించారు, మీ గురించి ఏం తలంపుతో ఉన్నారు అనేది మీరు మీ వ్యక్తి పేరు మూడు సార్లు తీసుకోండి. తన పేరు, తన రూపం విజువలైజ్ చేసుకోండి. నేను ఆయన ఏమనుకున్నారో చెప్తాను. మీరు అట్లా చేస్తేనే మీకు క్లైమ్ చేసుకుంటేనే మీకు కరెక్ట్గా పాజిటివ్ మీ ఎనర్జీ అనేది దీనికి క్లైమ్ అవుతుంది, లేకపోతే కాదండి. ఓకేనా? ఓకే. రాత్రంతా ఏడ్చానండి. ఒకవేళ హీలింగ్ చేస్తే గనక, నేను హీలింగ్ చేసుకున్నాను కాబట్టి నా డిఎం ఏడుస్తుంది, నాకు ఈజీగా అర్థమైనా కానీ నేను అస్సలు మెలకువ లేకుండా నా పని నేను చేసుకోవడం జరిగిందనమాట. దేవుడి దీవెన ఉంది. Thank you very much God. మీ దగ్గరికి మీ వ్యక్తి రావాలని చాలా తటపటాయిస్తున్నారు. కాకపోతే తనకున్న ఏదైతే బరువు బాధ్యతలు ఏవి ఉన్నాయో అవి చాలా చాలా ఉన్నాయి కాబట్టి బాధపడుతున్నారు. రావాలని చాలా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది, కానీ రాలేకపోతున్నారు. ఇది ట్విన్ ఫ్లేమ్ జర్నీయా కాదా మీరే చూడండి. ట్విన్ ఫ్లేమ్ జర్నీ, పూర్వజన్మ భార్యాభర్తలు మీరు భగవంతుడు రాసి పంపించేసినారు. దీనికోసం నేను ఎక్స్ట్రాలు ఏం చెప్పను, ఉన్నది చెప్తా. నా ఛానల్లో ఎవరైతే చూస్తున్నారో నా సబ్స్క్రైబర్స్, నా ఇంటి వాళ్ళు, మీరంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళకే చెప్తున్నా, ఇది పూర్వజన్మ భార్యాభర్తలది. ఇది మీకు కాదు, ఇది ఏంటిది అనుకుంటే దయచేసి స్కిప్ చేసేయచ్చు మీకు అర్థం కాకపోతే. ఓకేనా? మీరు దీంట్లో ఉన్నారంటే మీ వ్యక్తి డిఎం అనే వ్యక్తి రాత్రంతా ఏడ్చారు, మీ దగ్గర రావాలని ఇంటెన్షన్ ఉంది, భగవంతుడి ఆశీర్వాదన మీ పైన ఉంది, మీరు మంచి పనులు చేస్తే బాగుంటారు. ఇది మీ వ్యక్తి డిఎం ఎవరైతే శివుడి తత్వం ఉందో మీ దగ్గరికి రావాలా లేకపోతే తన వాళ్ళతో ఉండాలని జగ్లింగ్లో ఉన్నారు. మీకున్న కనెక్షన్లో ఏంటిదని ఆయన బాధపడుతున్నప్పుడు మీకు క్లారిటీగా నా ఛానల్లో ఉన్న వాళ్ళకి డిఎఫ్కి నేను చెప్తున్నా, ఇది మీ పూర్వజన్మ బంధం. మీరు కూడా రాత్రి ఏడ్చిండొచ్చు, ఎందుకంటే మీరు ఇన్నర్ వర్క్ చేస్తే ఏరు ఏడవరు అనమాట. కానీ మీరే ప్రపంచమంతా అయ్యి ఉన్నారు. ఆయనకి తెలియదు అనమాట మీరు తన పూర్వజన్మ భార్య భార్య అని తెలియదు అనమాట. సో అందుకని ఆయన కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ మీరే ఎక్కడ చూసినా మీరే కనబడుతున్నారు. పాత సినిమాల్లో చూపిస్తారు కదా, కొత్త సినిమాలలో కూడా చూపిస్తారు. ఎక్కడ చూసినా అని హీరో అన్నీ చేస్తూ ఉంటాడు, మున్సిపాలిటీ పని చేస్తుంటాడు, చాయ్ ఇస్తుంటాడు, సైకిల్ నడిపిస్తుంటాడు, బైక్ నడిపిస్తుంటాడు. ఇది అట్లనే ఉంటుంది అనమాట. మీరు కూడా తనకి అట్లనే కనబడతారు. ఆయన తలుచుకుంటే కనుక, ఆమెకు తలుచుకుంటే కనుక మీకు గుండె దగ్గర పెయిన్ అవుతుంది. ఓకేనండి. దీంట్లో మీ దాంట్లో థర్డ్ పార్టీ ఉన్నారు. దీంట్లో చాలా ఆల్మోస్ట్ మొత్తం పెళ్ళైన వాళ్ళే చాలా ఉన్నారని నాకు ఇప్పుడు ఈ కార్డు క్లియర్ చేస్తుంది.
ఎవరైతే పెళ్ళైన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇన్నర్ వర్క్, డిఎఫ్ ఉన్న వాళ్ళు ఇన్నర్ వర్క్ చేయండి. ఎందుకంటే డిఎం మీ ఎనర్జీ మిమ్మల్ని ఎంత గుర్తు చేసుకుంటే మీ ఎనర్జీ అనేది పోతూ ఉంటుంది. మీ ఎనర్జీ పోకుండా మీ లైఫ్లో మీరు ముందుకు ఎదగాలంటే మీరు ఇన్నర్ వర్క్ కంపల్సరీ చేయాలి. అది చేస్తేనే మీరు ముందడుగు వేయగలరు. లేకపోతే దినమంతా మీరు ఏడ్చుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది. అట్లా కూర్చుంటే మన ప పనులు కావు, మన కార్యాలు కావు. కాబట్టి మీరు ఇన్నర్ వర్క్ చేయండి. మీకు కావాలంటే జ్యోతిక అక్క ఉంది, ఒక ఫోన్ చేయండి, ఒక వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టినా సరే నేను కాల్ చేసి మీకు ఇన్నర్ వర్క్ అనేది ఎలా చేసుకోవాలనేది చెబుతాను. కాకపోతే ఇది పేయబుల్ ఉంటుందండి, నాకు కూడా బరువు పడుతుంది కాబట్టి కంపల్సరీ ఇన్నర్ హీలింగ్కి మీ హెల్త్కి కావాల్సింది మీరు ఇన్నర్ ఈ దాంట్లో ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారా లేదా అని కూడా తెలుసుకోవడానికి మీకు క్లారిటీ ఇవ్వడానికి నేనున్నాను. నా నంబర్ నే మీకు డిస్క్రిప్షన్లో మీరు సబ్స్ మీరు ఎప్పుడైతే నా ఛానల్లోకి ఎంటర్ కాగానే నా నంబర్ కనబడుతుంది. ఆ నంబర్లకి మీరు <clears throat> WhatsApp అనే చేయొచ్చు, మీరు డయల్ అనే చేయొచ్చు, నేను మీకు చెప్తాను. కాకపోతే పేయబుల్ ఉంటుందండి, ఏది ఫ్రీ కాదు. ఓకేనా? యా, అవునండి. మీ గురి మీ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలని చాలా చాలా ఇంటెన్షన్గా ఉన్నారండి. వస్తారండి, ఇప్పుడు కాకపోయినా అని మెల్లగా వస్తారు. వస్తారు, గుర్రం మీద వచ్చినా అని టాటైస్ లాగా మెల్లగా వస్తున్నారు కాబట్టి కంపల్సరీ వస్తారు. అది మీ ఇన్నర్ వర్క్ మీద ఆధారపడి ఉంటుంది. మీకు కళ్యాణం అనేది రాసి ఉంది. ఇంకా నాకు రీడింగ్ అయిపోయింది. ఇంకా ఇది సుఖాంతం. ఇది ఏ సినిమాకైనా పెళ్ళి అనేది సుఖాంతం కదా, ఇది సుఖాంతం. ఇక నేనేం మాట్లాడలేను, ఎందుకంటే భగవంతుడు ఆన్సర్ ఇచ్చేసిండు మీకు. ఎస్, మీరు పూర్వ పూర్వజన్మ భార్యాభర్తలు, ఒకరికొకరి కోసము ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తాడు. మీ ఆయన ఆలోచిస్తాడు మీ గురించి, మీరు తన గురించి ఆలోచిస్తారు. ఆయన మీ దగ్గరికి రావాలనుకుంటాడు కానీ రాలేకపోతాడు, కానీ వస్తారు. మీరు ఇన్నర్ వర్క్ బాగా చేసుకోండి. దీంట్లో ఈజీగా రేపు ఎల్లుండి అయిపోతుంది, ఇన్నర్ వర్క్ చేసేస్తే అయిపోతుంది, కలుస్తాము, పెళ్లి చేసుకుంటాము, రొమాన్స్ చేస్తాం. కాదు అది సెక్స్ రొమాన్స్ అనేది ఉండదు ఇంట్లో. After forty five fifty five sixty ఇయర్స్లో పెళ్లి చేసుకొని ఎవడు సెక్స్ చెయ్యడు. ఉన్నమాట చెప్తున్నాను నేను మీకు. హార్ష్గా నా నేను ఇట్లనే మాట్లాడతాను, ఎందుకంటే నిజం నిష్ఠూరంగా ఉంటుంది, నిజము చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి, సుత్తి దెబ్బలాగా గట్టిగా ఉంటుంది కాబట్టి నన్ను తిట్టినా పర్లేదు, మీరు కామెంట్స్లో నేను పడతా. కాకపోతే నిజం చెప్పడంలో నిర్ నిర్భయంగా ఉండాలనేది ప్రతి ఒక్కరూ మనము నమ్మేవాళ్ళం. మీకు పెళ్ళి అనేది ఉంది, మీకు పెళ్ళి అనేది ఉంది, ఎందుకంటే మీరు పూర్వజన్మ భార్యాభర్తలు. మీ గురించి మీ వ్యక్తి ఏడవడము, మీరు ఆయన గురించి ఏడవడం రాత్రంతా జరుగుతుంది. డిఎం ఏడుస్తుంది, డిఎఫ్ ఏడుస్తుంది, డిఎఫ్ ఏడుస్తుంది, డిఎం ఏడుస్తారు. దీనిలో డౌటే లేదు, దీనిలో డౌటే లేదు, హండ్రెడ్ పర్సెంట్. మీరు ఏం చేసినా కానీ ఓకేనా? ఇది ఎవరికైతే రిజిగ్నేట్ అవుతుందో వాళ్ళు నాకు బాగా చెప్పండి. ఇది ఇది మొత్తం అంతా ట్విన్ ఫ్లేమ్ది వచ్చిందండి ఇవాళ. మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, అన్ని రాసుల వాళ్ళకి వస్తుంది. మీకు ఇన్నర్ హీలింగ్ కావాలి. అవును, రాత్రంతా ఏడ్చి ఏడ్చి నా తల పగిలిపోతుంది, పొద్దున్న లేచేసరికి ఇంటి పనులు చేసుకోలేకపోతున్నా అని చాలామంది నాకు మెసేజ్లు పెడుతుంటారు. ఇన్నర్ హీలింగ్ తీసుకోండి, మీ పని మీరు చేసుకోవస్తుంది. నేను ఎట్లా చేసుకుంటాను, నేను ఎట్లా మాట్లాడుతాను, నేను కూడా ఇదే జర్నీలో ఉన్నా కదా. నేను ఇది చదువుకొని చెప్పింది, డిగ్రీలు చేసింది కాదు. ఇది ఓన్గా ఏదైనా తన బావిలో దిగినప్పుడే లోతు ఎంత తెలుస్తుందో ఆ లోతుల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి నేను మీకు ఇంత క్లారిటీగా ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నాను. నేను నాలాగా మిమ్మల్ని చేయాలంటే మీరు నాకు కాల్ చేయండి. ఓకేనా? Have a nice day.